అలాగే మరి ఏంటో తెలియదు కానీ మనకి ఇంకా మెట్లు స్టార్ట్ అయినాయండి, మొత్తం మెట్లు ఉన్నాయి. అబ్బా ఇక్కడ లొకేషన్ చూసుకుంటే రైట్ సైడ్లో wagerfalls కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఆ కిందకి వెళ్ళగలిగితే మాత్రం అక్కడ స్నానం చేయడానికి కూడా. ఇది ఒక్కటే ఎక్కేస్తే మనం ఆ పైన ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దాకా వెళ్ళిపోతే చాలు ఈ రోజుకి. అయ్యి బాబోయ్, నరకం చూసేసాం సెకండ్ డే. అందరూ బాగున్నారండి? అందరికీ good morning. Tuni to Nepal ట్రిప్లో మనం ప్రజెంట్ nepal లో ఉన్నాం. nepal లో Annapurna బేస్ క్యాంప్కి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి పది రోజులు ట్రెక్కింగ్ ఉంటుంది. నిన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది, చాలా అడ్వెంచర్ అనిపిస్తుంది. డే వన్ మొత్తం నేను ఎలాగ ట్రెక్ చేశాను అన్నది ఉంటుంది. నైట్ వచ్చేసి మనం టెంట్ అయితే ఇక్కడ వేసుకున్నాం. నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా నిద్ర పట్టిందండి. ఎందుకంటే ఆ పక్కన ఉన్న నది ఏదో జోలపాట పాడినట్టు నైట్ అంతానే అలల సౌండ్ నిజంగా చాలా అద్భుతంగా అనిపించినాయి. మార్నింగ్ మార్నింగే సన్సెట్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటేనే సన్ రైజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈరోజు మనం చేయాల్సిన ట్రెక్కింగ్ వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు అండి మొత్తం. చాలా అడ్వెంచరు, చాలా క్రిటికల్. పన్నెండు కిలోమీటర్లు అంటే నిన్న తిప్పి కొడితే నాలుగు కిలోమీటర్లే నేను ట్రావెల్ చేయగలిగాను. ఇంకా మొత్తం ప్యాక్ చేసుకొని బయలుదేరదాం. పిన్ టు పిన్ మీకైతే తెలియజేస్తూనే ఉంటాను. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ ఇమీడియట్లీ మీకైతే నోటిఫికేషన్లో రూపంలో అయితే వచ్చేస్తాయి. ఇంకా మనం సర్దేద్దాం. మనం స్టే చేసిన కాడి నుంచి ఇక్కడికైతే వచ్చి చాయ్ తాగడానికి అయితే వచ్చానండి. నిజంగా ఈ లైఫ్ ఎంత బాగుందో. మనకి ఇండియాలో కూడా ఉంటుంది, మేఘాలయ అటు సైడు వాళ్ళ ఇంటి పక్కనే పంట వేసుకుంటారు, అవే కోసుకొని తీసుకెళ్ళి వంట వండుకుంటారు. నిజంగా ఇప్పుడు ఆమె లోపలికి వెళ్ళిన అక్క ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు ఈ అమ్మ కోస్తుంది, ఈ వంటకి ఇలా ఉంది. ఇక్కడే పండించుకుంటారు, తీసుకెళ్ళి మంచిగా వండుకుంటారు. ఇది చూసుకుంటే చా ఇవి ఏమంటారు, చామంతులా చామంతులా ఉందండి. ఇంక బయలుదేరిపోవడమే మనం. తొమ్మిది అవుతుంది, పది గంటలకైతే బయలుదేరిపోతాం. మనం అయితే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసామండి. పన్నెండు కిలోమీటర్లు పెద్ద టాస్క్ నాకు ఈరోజు. చాలా కొండలు అయితే ఎక్కి దిగాలి మనం. మూడు నాలుగు కొండలు ఎక్కి దిగితేనే పన్నెండు కిలోమీటర్లు వెళ్ళినట్టు. చూపిద్దాం మధ్యలో నా ట్రావెలింగ్ ఎంత అడ్వెంచర్ ఉందో చూపిస్తూనే ఉంటా. ఇంకా ముందుకు సాగుదాం. మనకి అప్పుడే కొండ వచ్చేసింది, చూపిస్తా చూడండి. ఆల్రెడీ కొంతమంది ట్రెక్ చేస్తున్నారు ఫారినర్స్.
ఇలాగే ఉంటే మొత్తం చిన్న చిన్న కొండల కింద రోడ్డు మొత్తం మట్టి రోడ్డేనండి. ఈ కొండలన్నీ దాటుకుంటూ అయితే వెళ్తుంటాం మనం. సాగిపోదాం ముందుకైతే. ఈ ట్రెక్కింగ్ చేసేటప్పుడు దారి పొడుగునా మనకి ఇటువంటి ట్యాప్లు అయితే ఉన్నాయండి. వాటర్కి అయితే ఇబ్బంది లేదు. ఒక వాటర్ బాటిల్ ఖాళీ బాటిల్ పట్టుకుని వస్తే మనకు సరిపోతుంది. అలాగే లగేజ్ మాత్రం చాలా లిమిటెడ్లో తెచ్చుకోండి, చాలా అంటే చాలా కష్టమైపోతుంది. నేను మరీ హెవీ లగేజ్ తెచ్చేసాను, అసలు నడవలేకపోతున్నాం. ఏదో గాడిద ఏదో మోసినట్టు ఆ పని అయిపోయింది నాది. చాలా హెవీ అయిపోయింది లగేజు. వంద మీటర్లు కూడా నడలేకపోతున్నా కరెక్ట్గానే. వెళ్దాం, టూ అవర్స్లో టెక్కి దొంగ అయితే వస్తుంది. నిన్న స్టే చేద్దాం అనుకున్నది, అక్కడ వరకు అయితే వెళ్ళి తర్వాత ఆలోచిద్దాం. మన ఇండియాలో సౌత్ సైడ్ ఎక్కువ మనకి గేదెలు కనిపిస్తాయండి, నార్త్ సైడ్ అసలు కనిపించవు, ఆవులు ఎక్కువ ఉంటాయి. అలాగే nepalలో నేను చాలా వరకు ఈ గేదెలను చూశాను. మరి ఎవరు వదిలేసి వెళ్ళిపోయారా లేకపోతే ఇవి ఒంటరిగానే తిరుగుతాయి ఏమో, ఎవరు లేరు ఇక్కడ చుట్టుపక్కల మనుషులు కూడానే. వచ్చేసి లెవెన్ అవుతుందండి. మొత్తానికి రైస్ ఆడ ఆర్డర్ పెట్టుకున్నాం. నాతో పాటు మీకు చెప్పడం మర్చిపోయాను, మహి సోలో రైడర్ అండి. అన్న వచ్చేసి సైక్లిస్టు, తిను కూడా ఉన్నాడు ఈ ట్రెక్కింగ్లోని. అయితే ఇది వచ్చేసి
నమస్కారం అందరికీ.
<laughs> ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి nepal పైసల్లో. అంటే మనకి అటు ఇటుగా ఒక రెండు వందల రూపాయలు పడుతుంది. పర్లేదు బాగానే ఇచ్చింది. ఇది వచ్చేసి మొత్తం పచ్చి పచ్చిగా ఫ్రై చేశారు. అలాగే ఇక్కడ లోకల్ ఫుడ్ అండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ట్రై చేద్దాం మరి ఒకసారి ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం. రైస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మెయిన్లీ ఇవి నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇవి ఇక్కడే పండించి వీళ్ళు పక్కనే పండించుకొని ఇక్కడే వంట వండుతారు. చాలా హెల్దీ. అలాగే మరి ఏంటో తెలియదు కానీ ఏంటో తెలియదు కానీ బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకటి చేదు చేదుగా ఉంది. ఇది క్యారెట్ టైపు వైట్ కలర్ ఉంది, మరి అదిరిపోయింది. ఒక సారు ఒకటి ఇచ్చింది పప్పు టైపు, టేస్ట్ అదిరిపోయిందండి నిజంగా. లోకల్ ఫుడ్ లోకల్ ఫుడ్ తినేసి అయితే కొంచెం దూరం అయితే బయ వచ్చామండి. నిజంగా ఇక్కడ నుంచి ఇంకా కొండ పైకి వెళ్ళిపోతున్నాం. రూటు ముందు చూసుకుంటే భయంకరంగా అనిపిస్తుంది. ముందుకు వెళ్ళాక రూట్ చూపిస్తా ఒకసారి.
కష్టం అన్నా సరే లోకల్ పీపుల్స్తో మాట్లాడుకుంటా అలాగే నేచర్ని చూసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చండి. కానీ లగేజ్ ఇబ్బంది బాగానే. లగేజ్ మాత్రం గైడ్ని పెట్టుకుంటే గైడ్ అయితే మన లగేజ్ మోస్తారు. మనకు అంత బడ్జెట్ లేక గైడ్ గట్రా అవసరం లేదని వచ్చేసి ఎక్కువ లగేజ్ పట్టుకొచ్చేసాం. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. పర్లే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ఏడు రోజులు ట్రెక్కింగ్ అయితే చేసి ఈ Annapurna base camp full details అయితే మీకు ఇస్తాను. అలాగే మంచి మంచి లొకేషన్లన్నీ చూపిస్తూ ఉంటాను. వెళ్దాం, ముందుకు సాగుదాం. ఇలా చూసుకుంటే మొత్తం అప్ అయిపోయిందండి మనకి. మనం ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళాలా, పదమూడు కిలోమీటర్లు అంటే ఆల్రెడీ ఒక నాలుగు వచ్చి ఉంటాను. ఇంకా తొమ్మిది కిలోమీటర్ల దాకా అయితే మనం ట్రెక్ చేయాలా ఈవినింగ్ వరకు. చూద్దాం ఎక్కడి వరకు అయితే అక్కడ వరకునే. మనకి ఇంకా మెట్లు స్టార్ట్ అయినాయండి, మొత్తం మెట్లు ఉన్నాయి. ఇంకొక కిలోమీటర్ వెళ్తే ఈరోజు ఆగిపోతాం, ఇంకా ఇంకా ముందుకైతే సాగం. రేపు ఒక ఏడు కిలోమీటర్లు ట్రిక్ అయితే చేస్తాం, ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మరీ ఎక్కువ తొందరపడి అయితే వెళ్తలేదండి, ఎందుకంటే బాగా పెయిన్ వస్తున్నాయి లగేజ్ ఎక్కువ అయిపోవడం వల్ల. దానికోసం తక్కువ తక్కువగానే ట్రిక్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఒక పది రోజులు పట్టినా పర్లేదు మనకి. ఇంకెళ్ళే కొద్దీ మనకి ఇల్లులు అయితే కనిపిస్తలేదండి, మొత్తం అడవిలాగా ఉంటుంది. సిక్స్ కిలోమీటర్స్ వచ్చాం నిన్న, ఈరోజు కలిపి మనం. ఇంకొక టూ కిలోమీటర్స్ వెళ్ళి అయితే ఆగిపోతాం. చాలా బాగుంది లొకేషన్ అయితే బ్యాక్ సైడ్ చూసుకుంటేనే. ఫారినర్స్ అయితే చాలా వరకు అంటే చాలా మంది వస్తున్నారండి అన్ని కంట్రీల నుంచి ఈ బేస్ క్యాంప్ గురించి. కొండ నిటారుగా ఎక్కుతున్నాం మనం, అలా నిటారుగా కొండలు ఎక్కుకుంటూ వెళ్ళిపోతే Annapurna బేస్ క్యాంప్కి వెళ్తాం మనం. డౌన్ వస్తుంది, అప్ వస్తుందండి. ఇప్పుడు మొత్తం డౌన్ దిగాల, మళ్ళీ మనం అంత పైకి ఎక్కాల. అలాగా మనం ఆ ముందు కనిపించే కొండపైకి అయితే వెళ్తాం. టైం వచ్చి త్రీ అవుతుంది. మార్నింగ్ నుంచి అలా నడుస్తూనే ఉన్నాం మనం. ఎంత నడిచినా మూడు నాలుగు కిలోమీటర్లు తప్ప ఎక్కువ వెళ్ళలేకపోతున్నాం, ఎందుకంటే బాగా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది మధ్యలో మధ్యలో. ఇటు సైడ్ చూసుకుంటే మనకి మార్నింగ్ వదిలేసి వచ్చిన నది బాగా కింద ఉంది. మార్నింగ్ అయితే దాని దగ్గర ఉన్నాం మనం, ఇప్పుడు ఇంత హైట్కి వచ్చాం, ఎక్కువ ఉంటానే వెళ్దాం. మధ్యలో థ్రిల్ అవ్వడానికి ఇలాంటి బ్రిడ్జ్లు కూడా ఉంటాయండి. మనోడు చూసుకుంటే బీహార్ నుంచి వచ్చాడంట, మనోడు కూడా యూట్యూబర్ అండి. నిజంగా భలే అనిపిస్తుంది లొకేషన్ అయితేనే. హాయ్ అన్న, ఆప్కా నామ్ కాసాయా కాజారా అవి పున్వేల్ పునేల్. అబ్బా ఇక్కడ లొకేషన్ చూసుకుంటే రైట్ సైడ్లో wagerfalls కూడా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఆ కిందకి వెళ్ళగలిగితే మాత్రం అక్కడ స్నానం చేయడానికి కూడా బాగుంటుంది. అద్భుతంలాగా ఉంది నిజంగా. ఇలాంటివి ఎన్నో చూడొచ్చు ఈ లొకేషన్లో మనం. మనం కొంచెం ముందుకు వచ్చాక మళ్ళా చూసుకుంటే మళ్ళా ఒక వాటర్ ఫాల్ అండి. ఇక్కడ నిజంగా చాలా బాగుంది కదా. ఆ కిందకి వెళ్తే బాగున్ను, కిందకి వెళ్ళడానికి మనకు అవకాశం లేదు. ఇక్కడ వాటర్ చూసుకుంటే బ్లూ కలర్ వాటర్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా మంది మనకి అలాగా మధ్యలో పరిచయం అవుతూనే ఉంటున్నారండి.
ఇలా పరిచయం అవడం వల్ల మనకి ట్రిక్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఒకరికొకరు మాట్లాడుకోవడం వల్ల మనకి ఈ ట్రెక్కింగ్ అనేది అంతగా తెలుస్తలేదు. అది అక్కడి నుంచి స్టార్ట్ అయింది వాటర్ ఫాల్, చూపిస్తా చూడండి ఇప్పుడు. అక్కడ భలే అంటే భలే అనిపిస్తుంది నిజంగా. మనం అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వచ్చామండి ఈరోజు. చాలా అంటే చాలా హైట్కి ఎక్కాం. దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ స్టెప్స్ ఉంటాయి. ఫైవ్ థౌజండ్ స్టెప్స్ దాకా అయితే ఎక్కాం. ఇంకా చాలా దూరం అయితే ఎక్కాలి పైకి. మనం ఫస్ట్ అయితే పున్వీల్ అయితే వెళ్తామండి. మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో, పున్వీల్ వెళ్తే మనకి హిమాలయస్ చాలా బాగా కనిపిస్తాయి. ప్రజెంట్ హిమాలయస్లో ఉన్నాం, కానీ మంచుతో కూడుకున్న హిమాలయస్. మన బ్యాగ్ ఇక్కడ పడేసాను, నా ఓపిక అయిపోయింది. ఇంకా టైం వచ్చి మూడు అవుతుంది. చూసుకుంటే గుర్రాలు వెళ్తున్నాయండి. ఎంత పైన తీసుకొస్తున్నారో మరి ఇవి. అలాగే నా పక్కన ఉన్న అన్న గైడు మన మూడు వేలు తీసుకుంటారంటే అండి పర్ డే, అలా ఇంక్లూడింగ్ ఫుడ్ స్టే కూడా. అది ఆ మేడం ఉన్నారు కదా, ఆ మేడం అయితే తీసుకొచ్చారు మనోడు. ఇంత దూరం అయితే పైకి వచ్చామండి మనం. ఇంకా మనం ఆ పైకి వెళ్ళాలా, ఆ పైకి వెళ్ళి అయితే నైట్ స్టే చేద్దాం అనుకుంటున్నాం. రేపు రేపు గొర్పాని దాకా వెళ్ళి అక్కడి నుంచి పున్వీలు ముప్పై ఐదు నిమిషాలు అంటండి. ఎల్లుండి మార్నింగ్ వెళ్తే మనకి సన్ రైజ్ అయితే కనిపిస్తుంది అంట నిజంగానే. గోర్పాని నుంచి పున్వీలు వెళ్ళి మళ్ళీ వాపస్ గోర్పాని వచ్చి మన బేస్ క్యాంప్కి అయితే వెళ్ళాలా. ఈ మెట్లు నిజంగా చాలా చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. దగ్గర దగ్గర రెండు గంటల నుంచి ఇవే మెట్లు ఉన్నాయి. అసలైన ఘట్టం ఇదేనండి. నాలుగు గంటల నుంచి మార్నింగ్ పది గంటల నుంచి స్టార్ట్ చేస్తే నాలుగు అవుతుంది టైము. తిప్పు కొడితే ఆరు కిలోమీటర్లు కూడా రాలేదు. చాలా పెద్ద టాస్క్ అయిపోయింది ఇది. ఒక మూడు కిలోమీటర్లు మొత్తం మెట్లు ఉన్నాయి. ఇదే ఒక నాలుగైదు గంటలు పట్టింది మాకు. వచ్చేసాం. ఇంకొక ఇరవై నిమిషాలు అయితే మెట్లు లేకుండా నార్మల్ రోడ్డుకి అయితే వెళ్తామంట. ఇంకా అక్కడే స్టే చేయాలి ఇంకా నైటు. ట్రెక్కింగ్ అనుకుంటాం కానీ ఎంత కష్టపడి పైకి వెళ్తే అంత మంచి వ్యూస్ అయితే పైన చూడొచ్చు మనం. వెళ్దాం ఇంకా ముందుకి. అదండి రూటు. ఇది ఒక్కటే ఎక్కేస్తే మనం ఆ పైన ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దాకా వెళ్ళిపోతే చాలు ఈ రోజుకి. అయ్యి బాబోయ్, నరకం చూసేసాం సెకండ్ డే. ఫస్ట్ డే అంత ఏం అనిపించలేదు. మొత్తానికి అయితే వచ్చేసామండి. ఒక రూమ్ అయితే మాట్లాడుకున్నాం. ఒకరికి ఏడు వందలు ఫుడ్ ఇంక్లూడింగ్, మొత్తం రూము ఫుడ్ కలిపి ఏడు వందలు అంట. పర్లే, బాగానే బెటర్ అనిపించింది. మధ్యాహ్నం ఒకరికి ఫుడ్ ఐదు వందల యాభై, thank you, ఐదు వందల యాభై తీసుకున్నారు. అలాంటిది ఐదు వందల యాభై తీసుకున్నారు. ఇప్పుడైతే సెవెన్ హండ్రెడ్ కాబట్టి ఇంక ఒప్పేసుకున్నాం. మాకు కూడా బాగా టైర్డ్ అయిపోయాం. దగ్గర దగ్గర ఏడు గంటలు ఎనిమిది గంటలు ట్రిక్ చేసామండి ఈరోజు. రూమ్ అయితే చూపిస్తా చూడండి. అలాగే వాష్రూము హెచ్ఆర్ బాగుంది, అటాచ్డ్ బాత్రూమే. వ్యూ పాయింట్ చూసుకుంటే ఇక్కడ ఇలాగుంది.